Hi friends, welcome to Blessy Bangaram. ఏపీలో కూటమిలో భాగంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలామంది ఈ అప్డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఇంట్లో ఉన్న ప్రతి మహిళకు సంబంధించి ప్రతి నెలలో కూడా ఇస్తామన్న పదిహేను వందల రూపాయలకి సంబంధించిన మార్గదర్శకాలు ఎలా ఉన్నాయి, ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, ముఖ్యంగా ఎప్పటి నుంచి ఇస్తారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ప్రజా పోరాట యాత్రలో భాగంగా టీడీపీ ప్రభుత్వం ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పేరుతో పథకం ప్రారంభించారు. ప్రతి నెలకి పదిహేను వందల రూపాయలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇంట్లో ఎంతమందికి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు? ముఖ్యంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, అభివృద్ధి కోసం టీడీపీ ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి పదిహేను వందల రూపాయలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క డెవలప్మెంట్ కోసం, అంటే వారి యొక్క అభివృద్ధి కోసం ఈ డబ్బులైతే ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే ఇంట్లో ఒకరు ఉంటే పదిహేను వందల రూపాయలు, ఇద్దరు కనుక ఉంటే మూడు వేల రూపాయలు, ఇలా ఇంట్లో ఎంతమంది ఉన్నా వారికి ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అయితే ప్రతి ఒక్క మహిళ కూడా ఈ అర్హతలైతే కలిగి ఉండాలి, వారి దగ్గర ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. మొదటిగా చూసుకున్నట్లయితే ration కార్డు అయితే కలిగి ఉండాలి, అలాగే మనకు ఆధార్ కార్డు అయితే కలిగి ఉండాలి, దానితో పాటుగా క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలండి. అయితే బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకొని ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకొని తప్పనిసరిగా ఉండాలి. అప్పుడే నేరుగా ప్రభుత్వం వారు మీ ఖాతాలలో డబ్బులైతే జమ చేసేదానికి వీలవుతుంది. సో రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అయ్యేలోపు మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి, అప్లికేషన్స్ పెట్టుకోవడానికి సిద్ధంగా అయితే ఉండండి. సో మనకు దాదాపుగా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ కొన్ని పథకాలు అయితే అమలు చేయడానికి సంతకాలు కూడా చేశారు. సో మనకు ఈ జూన్ లాస్ట్ ఎండింగ్ అంతా మనకైతే చెప్తారు ఏ పథకానికి సంబంధించి ఏ తేదీన డబ్బులు జమ చేస్తారు, ఆ పథకాలకు కావలసినటువంటి అర్హతలేంటి, ఎవరెవరు అర్హులు, పూర్తి వివరాలు ఆయన మనకు తెలియజేస్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.